సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి కాళ్ళకు గజ్జెలు కట్టింది మెడలో హారం వేసింది పిలిచిన పలికింది అడిగినదంతా ఇచ్చింది సాయంకాల సమయంలో సంధ్యా దీపారాగనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి ధనములనిచ్చును ధనలక్ష్మి ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి వరములనిచ్చును వరలక్ష్మి సంతానమిచ్చును సంతాన లక్ష్మి సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి అందరు చేరి రారండి జాజులు మల్లెలు తేరండి దేవికి అర్పణ చేయండి దేవి రూపము చూడండి సాయంకాల సమయంలో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వజ్ర కిరీటం చూడండి ముత్యాలహారం చూడండి నాగాభరణం చూడండి మంగళ రూపం కనరండి సాయంకాల సమయంలో సంఖ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి మహాలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి వచ్చును తల్లి వరలక్ష్మి